హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మీ అందరి అభిమానం వల్ల, మీ అందరి ఆశీస్సుల వల్ల మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియో తీస్తున్నాను. అదేంటంటే, మీరు కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టారా? దేనికోసం పెట్టారు? ఎందుకు ఇలా అడుగుతున్నాను అనుకుంటున్నారా? ఎందుకంటే మనము డబ్బు కోసం యూట్యూబ్ ఛానల్ పెట్టినట్లయితే డబ్బు రావడానికి చాలా టైం పడుతుంది. అలాగే నువ్వు చేస్తున్న ప్రతి ఒక్క పని వదిలిపెట్టి కేవలం యూట్యూబ్ కోసమే ఖర్చు పెట్టుకొని అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి ఏమేమో ప్రయత్నాలు చేసి వాచింగ్ అవర్స్ రాక, సబ్స్క్రైబర్స్ రాక ఇబ్బంది పడిపోయి ఏమి చేయాలో దిక్కుతోచక మళ్ళీ వదిలేసిన పనికి వెళ్ళాలి అంటే అప్పటికే చాలా వరకు నష్టపోయింటావు. ఉన్న పని వదులుకొని యూట్యూబ్లో ఏమో వస్తుంది, ఎవరో సక్సెస్ అయ్యారు, వామ్మో వాళ్ళ లక్ష రూపాయలు వచ్చిందంట, అవునా నేను చేస్తే నాకు లక్ష రూపాయలు వస్తుందా, ఇట్లా చాలామంది నాకు డబ్బు వస్తుంది కాబట్టి నేను యూట్యూబ్ ఛానల్ చేస్తా అని చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, చేయండి, కాదనను, తప్పులేదు. కానీ అదే పని మీద ఉన్న పనులన్నీ వదులుకొని మీకు వచ్చేటువంటి అంత ఇంత జీతము, మీకు వచ్చేటువంటి చిన్న చిన్న ఆదాయాలను వదులుకొని ఇదే పని మీద కేవలం యూట్యూబ్ ఛానల్ మీద కూర్చొని యూట్యూబ్ ఛానల్ ఏదో రచిస్తుంది, యూట్యూబ్ ఛానల్ నుంచి మనం బాగుపడతాం అనుకుని మీరు ఏమేమో ఎవరో అంటే పులిని చూసి నక్క వాత పెట్టుకుందంట చూడండి, ఆ విధంగా ఎవరికో అమౌంట్ వచ్చింది, ఎవరో తమ్నెల్స్ పెట్టారు, మంచి కంటెంట్ ఉంది, ఇట్లా ఒక్కొక్కరు ఒక్కోలాగా యూట్యూబ్ ఛానల్స్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. మన అదృష్టం బాగుంటే ఎక్కడి నుండే మన డబ్బు వస్తుంది. అది యూట్యూబ్ అయినా పర్లేదు, మనం చేసే పని నుంచి అయినా పర్లేదు. దేవుడు అనేవాడు పైన ఒకడు ఉన్నాడు. మనకు ఏ క్షణాన ఏ సమయంలో ఎప్పుడు ఇవ్వాలో అప్పుడే ఇస్తాడు. అంతవరకు కొంచెం ఓపిక పట్టాలి అంతే, అంత మించి ఇంకేం లేదు. నా విషయంలోనే చూసుకోండి, యూట్యూబ్ ఛానల్ నాదే అప్డేట్ అయిపోయింది, మానిటైజేషన్ అయిపోయింది. మరి నాకు వచ్చే అమౌంట్ అంతంతే. నేనేమి యూట్యూబ్ ఛానల్లో నాకు ఇంత అమౌంట్ వచ్చింది అని ఇట్లా ఇట్లా డబ్బులు తీసి పెట్టట్లేదే. ఎందుకంటే నన్ను చూసి ఒకటి చెడిపోకూడదు. అది నేను అట్లా చూపించానంటే అవతల వాళ్ళకి ఆశ పుడుతుంది, వాళ్ళు చేసే పనులను వదిలిపెట్టి యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని దీని మీదనే ఆధారపడతారు. అటువంటి పరిస్థితి నా వల్ల ఒకటి రావద్దు అనుకుంటున్నాను.
ఏంటంటే ఇప్పుడు చూడండి, నేను అనాథాశ్రమం నడుపుతున్నా, నేను బయట బిజినెస్ చేసుకుంటున్నాను, అలాగే నేను ఒక చోట పనిచేస్తున్నాను. అంటే అన్ని విధాలుగా చేసుకుంటూ ప్లస్ అలాగే అనాథాశ్రమం కొరకు మాత్రం ఒక ఛానల్ ఉండాలి అని పెట్టుకున్నాను. అది ఎందుకు అమౌంట్ వస్తుందని కాదు, అనాథాశ్రమము పబ్లిసిటీ అవుతుంది, జనాల్లోకి వెళ్ళిపోతుంది, దానికి ఎవరన్నా అంత ఇంత ఉపయోగపడే వాళ్ళు ముందుకు వస్తారు. పిల్లలకి 2 పూట్ల 3 పూట్ల భోంచేయడానికి ఇబ్బంది లేకుండా దాతలు ముందుకు వస్తారు. కనీసం పిల్లలకు నా వల్ల ఎంతోంత ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో యూట్యూబ్ ఛానల్ పెట్టి చేస్తూ ఉన్నాం. దానికోసం తప్ప ఇంకేం లేదు. ఇప్పుడు చూడండి, స్థలం తీసుకున్నాము, తర్వాత 20 లక్షలు పెట్టి బేస్మెంట్ చేసాము. మొన్న 3,15,000 రూపాయలు మున్సిపాలిటీ పర్మిషన్కి డబ్బులు కట్టాము. ఇలా ఇవన్నీ చేస్తూ ఉన్నాము. అవన్నీ కూడా డొనేషన్స్ వచ్చాయంటే రాలేదు. మనము కొంత చేరించి పెట్టుకున్నాము, కొంత డొనేషన్ వచ్చింది. ఈరోజు నేను 45 లక్షల నుంచి 48 లక్షల అప్పుల్లో ఉన్నా అంటే ఎవరు నమ్ముతారా? ఎవరు నమ్మరు. కానీ నెక్స్ట్ మీరందరు కోరితే నేను ఎక్కడెక్కడ అప్పున్నానో అది బయట కాదండి, బ్యాంకులోనే అప్పున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కటి ప్రూఫ్తో సహా చూపిస్తా. అనాథాశ్రమం నడుపుతున్నాడు వీనికేమి, యూట్యూబ్ ఛానల్ ఉంది వీనికేమి అని చాలామంది అనుకుంటుంటారు. అనాథాశ్రమం ద్వారా డబ్బు బాగా సంపాదిస్తున్నారు, అవన్నీ ఉత్తవి. అలాగే మీరు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టి దానివల్ల ఏదో సంపాదించాలి, ఏదో వచ్చేస్తుంది, ఏదో జరిగిపోతుంది అని అనుకోకుండా పెట్టండి, యూట్యూబ్ ఛానల్ పెట్టండి, నేనేం కాదన్నాను. కానీ దాంతోపాటు మీకున్నటువంటి పనిని మాత్రం వదులుకోవద్దు. మీకున్న పనిని వదులుకోవద్దు. మీ పని మీరు చేసుకుంటూనే ఏం చేస్తారు, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకోండి. ఇది ఆల్టర్నేటివ్. మీకు ఏదో ఒక టైంలో సక్సెస్ అయ్యి ఇది మీకు బాగుంది అన్నప్పుడు మీకున్న పని వదిలేయండి ఇంకా, ఓకేనా? మీకున్న ఆదాయాన్ని, మీకున్న పనులన్నీ వదిలిపెట్టి కేవలం యూట్యూబ్ మీదనే సక్సెస్ అవ్వాలని ప్రయత్నం చేస్తున్నారా? అయితే మీ జీవితం సర్వనాశనం. జాగ్రత్త, ఇబ్బంది పడద్దు. ఎందుకంటే చెప్తున్నా, అనుభవంతో చెప్తున్నా, జాగ్రత్త. మేము కూడా చాలా తిరిగినాం, కానీ నేను అంత నష్టపోలేదు. ఎందుకంటే ఆల్టర్నేట్గా చేసుకుంటూ వెళ్ళిపోయినా. నాతో పాటు కొంతమంది చేశారు, నష్టపోయారు, యూట్యూబ్ పూర్తిగా వదిలేశారు. యూట్యూబ్ని ఛానల్ని పూర్తిగా వదిలేశారు. ఎందుకంటే వాచిన వారు రాక, సబ్స్క్రైబర్స్ 1000 వస్తారు, వాచిన వారు రాక వదిలేయాల్సిన పరిస్థితి వచ్చింది. అటువంటి పరిస్థితి మీరు రాకూడదంటే నేను చెప్పిన పని చేయండి, ఓకేనా? నేను ఇలా చెప్పాను ఏమనుకోవద్దు. Thank you, bye bye.